Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో ఏం జరగబోతుందో చూద్దాం. అలేఖ్య ఎడమ కాలు పెట్టి ఇక ఇంట్లోకి అడుగు పెట్టగానే గంగవ్వ ఇక కోపంగా అలేఖ్యని చూస్తూ, ఏంటి వచ్చిన కాంచి నేను చూస్తూనే ఉన్నా, మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావు? సీనుగాడు ఎట్లా ఉంటాడో తెలియకనే వచ్చావా? సీనుగాడి ఇల్లు ఇలా ఉంది, వీడు ఏం చేస్తాడో తెలియకనే ఇక్కడికి వచ్చావా అని అంటుంటే, మీ బతుకుల గురించి తెలిసే వచ్చాను అని చెప్పి అంటుంటే, ఏందే బతుకుల గురించి మాట్లాడుతున్నావు? సీనుగా ఏందిరా ఇది, నీకు మేడలు మిద్దెలు ఉన్నాయని చెప్పావా ఏంటి అని గంగవ్వ అంటుంటే, నేను దానికోసం ఏం రాలేదు, అయితే ఎందుకు వచ్చావే? ఈ ముసల్దాన్ని చెప్పు, ముసల్దాన్ని చాలా ఎక్కువ చేస్తుంది అని అలేఖ్య అంటుంటే, ఇక సీను మీరు ఆపుతారా, మీరు గొడవ పడకుండా ఉంటారా అని సీను అంటుంటే, ఈ పిల్లకి చెప్పురా, ఈ పిల్ల మాట తీరేం నాకు నచ్చలేదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, ఇంట్లో ఉండాలంటే సర్దుకుపోవాలని చెప్పురా అని అంటుంటే, నేనేం సర్దుకుపోను, నేను ఈ ముసలిది ఉంటే నేను ఇంట్లో ఉండను, ఏంటి ముసలి గిసల్ది అంటున్నావు, మంచిగా రాని మాటలు అని గంగవ్వ అంటుంటే, మీకు దండం పెడతాను, మీ గొడవ పడకుండా ఉండండి అని సీను అంటుంటే, ఈ ముసల్దాన్ని చెప్పు, ముసల్దాన్ని చాదేస్తాను, నా మీద రుద్దాలని చూడకు, ముసల్దాన్ని చెప్పిన మాట నేను వినను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అని అంటుంటే, ఏందిరా ఇది అని అంటుంటే, ఇక సీను వెంటనే, చిలకమ్మ నేను చెప్పేది విను, ఇది మా అమ్మ అయ్య చనిపోయినాక నన్ను పెంచింది, నన్ను మంచిగా చూసుకుంది, ఇది మా అవ్వ, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటది, చిన్నప్పటి నుంచి నాతోనే ఉంటది అని చెప్పి ఇక సీను అలేఖ్యకి చెప్తూ ఉంటాడు. అని ముఖం పెడుతూ ఉంటుంది. ఇక సీను గంగవ్వ కూడా, ఇది నా పిల్లమే, నువ్వు అలా మాట్లాడకు అని చెప్పి అంటుంటే, సరే అయితే ఈ పిల్లని పాలు పొంగించమను అంటుంటే, పాలా, నేను గట్లాంటి అని నేను చేయను అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఏంది పాలు పొంగించవా, కొత్త కోడలు అన్నాక పాలు పొంగించాలి అని చెప్పి ఇక గంగవ్వ అంటుంటే, నేనైతే పొంగించను, నాకు తెలియదు అని చెప్పి అలేఖ్య అంటూ ఇక లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంద్రా ఇది, అసలు ఏం చేస్తుంది, ఎందుకు వచ్చింది, ఇష్టంతోనే వచ్చిందా లేకుంటే దేనికోసం వచ్చింది అని గంగవ్వ అంటుంటే, నీకు దండం పెడతానే, నువ్వు అట్లా మాట్లాడకు, ఇప్పుడే కదా వచ్చింది, ఆ పాలేదో నేను పొంగిస్తాను, ఇది మొగుడా నువ్వు మొగుడువా, అసలు ఏమైతుంది అని గంగవ్వ అంటుంటే, ఏదో సర్దుకోవాలి, ఇప్పుడే వచ్చింది కదా అని చెప్పి అంటుంటే, దీన్ని మంచిగా ఉండమని చెప్పు, లేదా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి గంగవ్వ కోపంగా బయటికి వెళ్తుంటే, వామ్మో వచ్చి రాగానే వీళ్ళ గొడవ ఏంటో ఏమో, చిలకమ్మ ఇలా ఉంది, నా గంగి అట్లనే ఉంది అని చెప్పి ఇక సీను అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి కాఫీ తీసుకోండి ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని బాధ పెట్టిన విషయాన్ని, పెళ్ళి అలేఖ్య చేసింది అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి ఆదిత్య గారు ఆలోచిస్తున్నారు, కాఫీ తీసుకోండి అని ఆనంది అంటుంటే ఇక కాఫీ తీసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా పక్కనే కూర్చొని ఉంటుంది. ఇక ఆదిత్య కప్ సాసర్లో టీ పోసి తీసుకో ఆనంది అంటుంటే వద్దా ఆదిత్య గారు, తీసుకో ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇద్దరు కలిసి టీ తాగుతూ ఉంటారు. ఆనంది, అపార్థాలు తొలగిపోయాయి కదా, ఎప్పుడైనా నా మీద నీకు కోపం వచ్చిందా ఆనంది అని అంటుంటే కోపం ఎందుకు రావాలి ఆదిత్య గారు, అదే అలేఖ్య విషయంలో నా మీద అనుమానం వచ్చింది, ఎప్పుడైనా కోపం వచ్చిందా అని అంటుంటే లేదు ఆదిత్య గారు, మీ మీద నాకు ఇంకా గౌరవం పెరిగింది. ఎందుకంటే ఒక మతి లేని అమ్మాయిని మీరు మంచిగా చూసుకున్నారు. మీరు అందరూ ప్రేమించిన మనిషి పక్కన ఉంటే అపార్థం చేసుకుంటారు, కానీ మీరు మంచిగా ఆ అమ్మాయి జాలితో ఆలోచించారు. ఒక అమ్మాయి ప్రేమతో కాకుండా జాలితో ఆలోచించారు. అందరూ ఏమన్నా సరే, ఇంట్లో నుంచి పొమ్మన్నా సరే, మీరు మాత్రం ఆ అమ్మాయిని ఇంట్లో ఉంచి ఒక సాటి మనిషిలా చూశారు. మీరు చాలా గొప్పవారు ఆదిత్య గారు, మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అని చెప్పి అంటుంటే ఇంత మంచి భార్య దొరకడం నా అదృష్టం అని చెప్పి ఇక ఆనంది కూడా అంటూ ఉంటుంది. ఇక ఒకరినొకరు అర్థం చేసుకొని ఇక హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక జీవన దాని గురించి ఆలోచిస్తూ ఇక కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య లోపలికి వస్తూ ఇక జీవనని చూస్తూ ఉంటాడు. ఇది దాని గురించి ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి ఇక జీవన అటు ఇటు తిరగడం చూసి అయ్యో ఇలా జరిగిందే, అలేఖ్యని అడ్డు పెట్టుకొని పెద్ద గొడవ చేద్దాం అనుకున్నాను కానీ జరగలేదే అని చెప్పి ఇక గట్టిగా అంటుంటే ఇదోడు మాట్లాడుతున్నారు అని చెప్పి ఒక్కసారిగా ఇక జీవన పక్కకి తిరిగి చూడగానే ఇక చైతన్య ఉంటాడు. నువ్వా అని అంటుంటే అవును నేనే, నీ అంతరాత్మ మగ గొంతులో మాట్లాడుతుంది అనుకున్నావా? అయినా అది మాట్లాడితే నీ అంత నీచంగా మాట్లాడదులే. అయినా నీచమైన బుద్ధులు ఉన్న వాళ్ళకి ఇలా నీచమైన ఆలోచనలే వస్తాయి. అయినా నేనేం చేశాను? నీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ నీచమైన ఆలోచనలు నీలాగే ఉన్నాయి కాబట్టి అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అయినా అది నా ఫ్రెండ్ ఏంటి? నీ ఫ్రెండ్ కాబట్టి అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చైతన్య అంటూ ఉంటాడు. మీ అన్నయ్య ఒక రాముడు, మీ వదిన ఒక సీత, వాళ్ళని నువ్వు పూజించుకో, ఇలా మమ్మల్ని చంపుకు తినకు అని జీవన అంటుంటే అవును వాళ్ళని నేను పూజిస్తాను, కానీ నిన్ను మాత్రం నేను జుట్టుతో పట్టుకొని కొడతాను అని చెప్పి అంటుంటే నేనేం చేశాను? అయినా నువ్వే అన్ని చేశావు. పాము పట్టేవాడు పాము కాటు వేస్తే చనిపోయినట్టు నీ నీచమైన బుద్ధి ఏదో ఒక రోజు నీ బుద్ధిని మారుస్తుంది అని అంటుంటే అవన్నీ జరగవులే అని చెప్పి ఇక వెంటనే జీవన అంటూ ఉంటుంది. నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను, అన్నయ్య వదిన కలిశారు, ఆ బకలమాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక చైతన్య వెళ్తూ ఉంటుంది. వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇప్పుడైతే ఆనంది నువ్వైతే హ్యాపీగా ఉండు, తర్వాత నేను మళ్ళీ వస్తాను, జీవన బౌన్స్ బ్యాక్ అవుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది తలస్నానం చేసి ఇక జుట్టు విరబోసుకొని తలని తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య గదిలోకి వస్తూ ఉంటాడు. ఇక ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. వెనుక నుంచి ఆనంది అందాన్ని అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక మెల్లగా ఆనంది దగ్గరికి వచ్చి ఇక ఆనందిని చూస్తూ గట్టిగా ఆనందిని పట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్య గారు అనుకొని ఇక వెంటనే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని చూస్తూ, నేను ఇన్ని రోజులు అంటే అలేఖ్య కోసం ఆగాను, ఇప్పుడు ఎవరి కోసం ఆగాలి, నేను ఎవరి కోసం ఆగను అని చెప్పి ఇక ఆనందిని పట్టుకొని ఇక ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా సిగ్గుపడుతూ ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనందిని ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక మెల్లగా పెడుతూ ఉంటే అప్పుడే ఇక శశికాంత్ ఆది అని చెప్పి ఇక వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న ఆదిత్య వెంటనే ఆనందిని కింద పడేస్తాడు. ఏంట్రా ఏమైంది అని చెప్పి ఇక శశికాంత్ అంటుంటే, ఏం లేదు నాన్న ఏమైంది అని చెప్పి ఇక ఆదిత్య కూడా అంటుంటాడు. ఏంటి నాన్న ఎందుకు వచ్చావు అని అనగానే, అది నేను రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను అని చెప్పి ఇక అయ్యో ఏదో చెప్పాలని వచ్చాను కానీ మర్చిపోయాను అని చెప్పి ఇక వెంటనే వెళ్ళిపోతాడు. ఇదేంటి నాన్న ఏదో చెప్పాలని వచ్చాడు అంటున్నాడు, మరి చెప్పకుండా వెళ్ళిపోయాడేంటి, మీ నాన్నకి అర్థమైందిలే, నువ్వు వెళ్ళి డోర్ వేయి అని అంటూ ఉంటుంది ఆనంది. ఇక శశికాంత్ సునంద దగ్గరికి వచ్చి ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. ఏంటండి ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడాలన్నారు, ఇలా వచ్చారంటే అప్పుడే అని చెప్పి అంటుంటే, నేను రాంగ్ టైంలో వెళ్ళాను సునంద, నేను వెళ్ళేసరికి వాళ్ళు అర్థమైందిలే, నేను ముందే చెప్పాను, ఆఫీస్ ఏమన్నా వర్క్ ఉంటే ఉదయం మాట్లాడండి అని, ఇప్పుడు మీరు వెళ్ళడం వల్ల వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు అని చెప్పి సునంద అంటుంటే, నేను వెళ్ళడం వల్లే కదే వాళ్ళు ఇంత దగ్గరగా ఉన్నారని తెలిసింది, ఇన్ని రోజులు వాళ్ళు దూరంగా అపారంతో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దగ్గర అవుతున్నారని బాగా అర్థమైంది అని చెప్పి ఇక శశికాంత్ అంటుంటే ఇక సునంద కూడా నవ్వుతూ ఉంటుంది. పెళ్ళామంటే వాడికే ఉందా, నాకు లేదా, నేను కూడా డోర్ క్లోజ్ చేస్తాను అని చెప్పి ఇక శశాంత్ కూడా డోర్ క్లోజ్ చేస్తూ ఉంటే ఇక సునంద నవ్వుతూ ఉంటుంది. ఇక సీను గంగవ్వ దగ్గరికి వచ్చి, ఏంటి గంగి ఏం వండుతున్నావు అని అంటుంటే, ఏం కావాలరా, అది నువ్వేం వండుతున్నావు చెప్తే చిలకమ్మకి ఇష్టమో లేదో అడుగుతా. నేను వండి పెడితే మీరు తింటారా, అయినా కొత్త కోడలు ఇంటికి వచ్చింది, అది వంట చేయాలి నేను కాదు అని అంటుంటే, నాకు రాదు వంట అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. ఏంటి నీకు రాదా, నాకు తెలియదు నువ్వు చెయ్యి అని చెప్పి ఇక వెంటనే అన్నాన్ని కింద పడేస్తూ ఉంటుంది. ఏంటి ఇలా మీ ఇద్దరు అత్త కోడల గల కొట్టుకుంటున్నారు అని సీను అంటుంటే, నాకు రాదని మీకు ముందే తెలుసు కదా సీను, నేను చెయ్యను వంట అని అంటుంటే, నేను కూడా చెయ్యను మీరే చేసుకోండి అని చెప్పి గంగవ్వ ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీను అలేఖ్య దగ్గరికి వచ్చి, చిలకమ్మ నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, గంగి చేయనంటుంది. నాకు రాదని తెలుసు కదరా, నేను చేయను, మీరే చేసుకోండి అని చెప్పి అంటుంటే, ప్లీజ్ చిలకమ్మ చెయ్యి చిలకమ్మ, నీకు వచ్చినట్టే చెయ్యి అని అంటుంటే, సరే అయితే స్టవ్ ఎక్కడుంది అని అలేఖ్య కోపంగా అంటుంటే, స్టవ్ అయిపోయింది. స్టవ్ లేదా? మరి ఇప్పుడేం చేయాలి? కట్టెల పొయ్యి ఉంది. ఏంటి నేను కట్టెల పొయ్యి మీద చేయాలా? స్టవ్ తేవడం కూడా తెలియదా నీకు? ఇప్పుడు నాకు కట్టెల పొయ్యి మీద చేయాలా? ప్లీజ్ చిలకమ్మ ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి ఇక అలేఖ్య కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అలేఖ్య అన్నం కూర వండి ఇక ఎదురుగా ఇద్దరికి వడ్డిస్తూ ఉంటే ఇక ఇద్దరు అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. వామ్మో ఇది తినాలా? ఇక ఒకరినొకరు నువ్వు తిను నువ్వు తిను అని అనుకుంటూ ఉంటే, ఏంటి అలా నువ్వు తిని నువ్వు తిను అనుకుంటాను, తినండి అని చెప్పి ఇక అలేఖ్య అంటుంటే ఇక ఇద్దరు తింటూ ఉంటే, వామ్మో ఇది వంటనా పెంటనా ఇలా ఉందేంటి, నోట్లో పెట్టుకుంటే కారం కడుపులో పోతే వంట అని చెప్పి గంగవ్వ అంటుంటే, నాకు వచ్చినట్టు చేశాను, నేను ముందే చెప్పాను కదా నాకు వంట రాదని, మరి నన్ను వంట చేయమంటే నేను ఇలానే చేస్తాను అని చెప్పి ఇక అలేఖ్య అంటుంటే, నువ్వు వంట నేర్చుకోవాలి అని చెప్పి ఇక గంగవ్వ అంటూ ఉంటుంది. అవునే చిలకమ్మకి వంట రాదని నీకు తెలుసు కదా, అయినా నువ్వు తాతకి వచ్చినప్పుడు అమృతంలో చేసావా ఏంటి, ఇలానే చేసావు అని చెప్పి అంటుంటే ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది గంగవ్వ. ఇదేంటి ముసలిది అలా వెళ్ళిపోయింది అని అంటుంటే, ఏమో గంగికి వంట నచ్చలేదంట అని చెప్పి ఇక సీను అంటూ ఉంటాడు. నువ్వు తినవా చిలకమ్మ అంటుంటే, నేను తర్వాత తింటానులే, నాకు ఇష్టం వచ్చినట్టు తింటాను, మీతో కలిసి తినాలా నేను అని అంటూ ఉంటుంది. అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గంగవ్వ అక్కడికి వచ్చి, నీ ఇష్టంతోనే వచ్చిందా నీతో, అసలు ఎందుకు వచ్చింది ఇక్కడికి, ఎలా మాట్లాడుతుందో చూసావా అని చెప్పి గంగవ్వ అంటుంటే, అది కొత్త కదా అందుకే చిలకమ్మ అట్లా మాట్లాడుతుంది, అయినా దీని పద్ధతి ఏం నాకు నచ్చలేదు, ఇష్టం వచ్చినట్టు చేస్తుంది అని అంటుంటే, నీ మీద ప్రేమతో వచ్చినట్టు లేదు, ఏదో దేనికోసం వచ్చినట్టుంది, కొంచెం అర్థం చేసుకోరా. అయినా గంగి చిలకమ్మ ఎప్పుడో వచ్చింది కదా, మెల్లగా మారుతుందిలే అని చెప్పి అంటుంటే, ఏమోరా నీ ఇష్టం అని చెప్పి ఇక వెంటనే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీను మనసులో అలేఖ్య ఆదిత్య బామ్మను ప్రేమించింది, నేను ఆనందిని ప్రేమించాను, ఇద్దరి మనసులు గాయపడి ఉన్నాయి, ఒక గాయపడిన వాడికే ఇంకొకరి గాయ విలువ తెలుస్తుంది, నేను చిలకమ్మని మార్చుకుంటాను, నా భార్యగా మార్చుకుని నేను మంచిగా చూసుకుంటాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది లేట్ అవుతుంది కదా, పడుకోవాలి, టైం అవుతుంది అని చెప్పి అంటుంటే, అవును ఆదిత్య గారు టైం అవుతుంది, మీరు బెడ్ మీద పడుకోండి, నేను కింద పడుకుంటాను అనేసరికి, ఏంటి నేను బెడ్ మీద పడుకోవాలి, నువ్వు కింద పడుకుంటావా, ఏం అవసరం లేదు, ఇప్పుడు మన ఇద్దరం కలిసావు కదా, ఇప్పుడు బెడ్ మీద కింద పడుకోవడం ఏంటి, ఇద్దరం ఒకే దగ్గర పడుకుందాం అని చెప్పి అంటుంటే, సరే అయితే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది ఆదిత్య ఇద్దరు అలేఖ్య దగ్గరికి వచ్చి, ఇదిగో అలేఖ్య నీకోసం అత్తయ్యగారు చీర పంపించారు, ఇందులో చీరలన్నీ ఉన్నాయి, ఇందులో చాక్లెట్లు గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయని చెప్పి ఇక ఇస్తూ ఉంటుంది. ఇక ఇస్తూ ఉంటే సీను చూస్తూ ఉంటాడు. ఇక మేము వెళ్తున్నాం, మాకు వర్క్ ఉందని చెప్పి ఇక ఆదిత్య అంటుంటే ఇక ఇద్దరు వెళ్ళిపోతుంటే ఇక కంగారుగా అలేఖ్య వెంటనే ఆదిత్య అని చెప్పి ఇక వెంటనే హగ్ చేసుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండలేను ఆదిత్య అని ఇక్కడి తీసుకుపో ఆదిత్య అని చెప్పి అనగానే ఇక ఆనంది సీను ఇద్దరు అలానే షాక్ చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.